కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం. ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగా నున్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, సొలొమోను రాజు గారు వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా ఆయన యథార్థవంతులను వర్ధిల్లజేయును. ఆ దైవాది దేవుడు యథార్థవంతులపై దృష్టి ఉంచినారు. దేవుని కొరకు దేవుని వాక్యానుసారంగా జీవించే ప్రతి క్రైస్తవుడిని ఆ దేవాది దేవుడు వర్ధిల్లజేయును. ఆయన ఆకాశ మండలం నుండి అన్నీ చూస్తున్నారు. ఎవరు యథార్థవంతులుగా ఉంటారో, ఎవరు నీతిగా ఉంటారో, ఎవరు దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో ప్రతి మనిషిని హృదయ అంతరంగములు దేవునికి తెలుసు. యథార్థవంతులను తప్పకుండా దేవుడు ఆశీర్వదిస్తారు, దీవిస్తారు, దయను చూపిస్తారు. ఆయన కృపను మనపై కృమ్మరిస్తారు. ప్రతి విషయంలో మనము మన యొక్క యథార్థతను చూపించి మేలైన మార్గమున, అనగా దేవుని యందు భయభక్తులు కలిగి నీతి మార్గమున మనము నడుచుకున్నప్పుడు ఆ దేవాది దేవుడు మనకి కేడముగా ఉంటారు, ఆశ్రయదుర్గముగా ఉంటారు. మన పక్షమున ఆయన ఉంటారు. మనకు ఎటువంటి అపాయములు, ఎటువంటి ఆపదలు జరగకుండా మనకు ఆయన కాపుదల ఉంటుంది. ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయము దొరుకుతుంది. మనము ఎప్పుడైతే దేవుని యొక్క అడుగుజాడలలో ఆయన మార్గములో నడుచుకుంటామో, మనం ఎప్పుడైతే యథార్థంగా జీవిస్తామో దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తారు. మన సమస్యలన్నీ తీరుస్తారు, ఆదరిస్తారు. అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు అన్నీ తీర్చగలరు, సమృద్ధి దయచేయగలరు. మన యొక్క పనులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో ఆ దేవాది దేవుడు ఆయన యొక్క కాపుదల ఉంటుంది. రాకపోకల్లో ఆయన దూతలను కావలించి మనకు కేడముగా ఉంటారు. ప్రియ సహోదర సహోదరి, మనకు ఎన్ని క్లిష్టమైన పరిస్థితులు ఏర్పడినా మన యొక్క యథార్థతను మాత్రము విడిచిపెట్టవద్దు, నీతి మార్గము నుండి తొలగిపోవద్దు. ఆ దేవాది దేవుడు మన పరిస్థితులన్నిటి నుండి విజయం దయచేసి వర్ధిల్లజేయును. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము. యేసయ్య, మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారి, మీకు స్తోత్రములు. ఈ వేకువని లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక రక్షణ పొందక ఉన్నారో అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. సొంత గృహం లేని వారికి సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని వారికి సొంత వాహనము దయచేయండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయము అందులాగున మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథలను కాపాడండి. వారికి సాటి అయిన సహాయము అందులాగున మీ కృప ఉంచండి. దేశ నాయకులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను, మంత్రివర్గాన్ని కాపాడండి. రాజకీయ నాయకులను కాపాడండి. అధికారులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంగా పరిపాలించడానికి తగిన దైవిక జ్ఞానమును దయచేయండి. ప్రతి ఒక్కరూ మీ యొక్క మార్గము నీతి మార్గము, యథార్థ మార్గము అని గుర్తెరిగి తమ యొక్క చెడు మార్గములన్నిటినీ వదిలి యేసయ్య మార్గము, జీవ మార్గము, సత్య మార్గము, న్యాయ మార్గము అని తెలుసుకొని మిమ్మలను స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. త్రాగుబోతులను మార్చండి. వారు చేయుచున్నది సరి అయినది కాదు అని గుర్తెరిగి త్రాగుడు బానిసత్వమును విడిచి వారి కుటుంబంతో సంతోషంతో ఆనందంగా గడిపేలా మీ కృప ఉంచండి. దైవ సేవకులను, వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. క్షేమాన్ని దయచేయండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.